మామూలుగా ప్రతి ఒక్కదానికి నేను ఆద్యుణ్ణి, చీమ చిటుక్కుమన నాకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉందని రకరకాలైనటువంటి మాటలు ప్రగల్భాలు పలికేటువంటి చంద్రబాబు జరుగుతున్నటువంటి విశాఖ లాంటి ఎంత స్వీట్ పీపుల్, ఎంత ప్రశాంతమైనటువంటి వాతావరణం కలిగినటువంటి ప్రాంతం, అక్కడికి కూడా ఈ డ్రగ్స్ ముఠా చొచ్చుకుని పోయేటువంటి విధంగా వాళ్ళ కార్యకలాపాలు విస్తరించేటువంటి విధంగా అక్కడ కేంద్రంగా తీసుకుని దేశవ్యాప్తంగా వాళ్ళ కార్యకలాపాలు విస్తరించేటువంటి విధంగా చర్యలు చేపడుతున్నా, ఇతర దేశస్తులు వచ్చి తిష్ట వేసినా ఎందుకు వచ్చారనేటువంటిది మీరు కనుక్కోలేకపోయారంటే మీ ఇంటెలిజెన్స్ పూర్తి స్థాయిలో వైఫల్యం చెందిందా లేదా అనేటువంటిది ఒకసారి ఆలోచన చేయండి. మీ ఇంటెలిజెన్స్ దేనికి పనిచేస్తుంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తుల మీద పోలీసులు అక్రమ కేసులు బనాయిస్తే, వాళ్ళని ముద్దాయిలుగా చూపిస్తే ఆ ముద్దాయిలు ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళని ఏ విధంగా పట్టుకురావాలా, ఏ విధంగా జైలుకి పంపాలనేటువంటి దాని మీద ఇంటెలిజెన్స్ పనిచేస్తుంది తప్ప ప్రజల అవసరాల మీద, ఈ సమాజానికి జరగబోయేటువంటి చేటు చెడును గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితిలో కానీ, దాన్ని ఆలోచించి దానికి తగినటువంటి పటిష్టమైనటువంటి చర్యలు తీసుకుని నివారించాలనేటువంటి ఆలోచన కానీ ఈరోజు ఇంటెలిజెన్స్ చేసేటువంటి పరిస్థితిలో లేదు.